Hello friends, welcome back to my channel be like lasya. Friends, బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ముందుగా మీ అందరికీ హ్యాపీ వినాయక చవితి. అంటే అయిపోయింది అనుకోండి, but belated happy Vinayaka Chavithi. And ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఫుల్ వినాయక చవితి రోజు మేము ఏం చేసాము, ఎక్కడికి వెళ్ళాము అనే దాని గురించే. అండ్ ఇక్కడైతే మా మమ్మీ లేచి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోతున్నారు. సో ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ వినాయక చవితి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అండ్ ఇంకా పండగలు అన్నాక మనకి ఫస్ట్ గుర్తొచ్చేది నైవేద్యం. సో ఇంకా నైవేద్యం లేకుండా అసలు పండగ అనేది పూర్తి అవ్వదన్నమాట. అండ్ ఇంకా మరీ స్పెషల్లో మన వినాయక చవితి అయితే ఉండ్రాలు ఉండాలి, హారతి ఉండాలి, అండ్ కుడుములు ఇంకా చాలా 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 చేసుకుంటాము. ఇక్కడ మా డాడీ అయితే మామిడాకులు అవన్నీ కడుతున్నారనమాట. గుమ్మానికి కట్టడానికి రెడీ చేసి కట్టేశారు. ఇంకా మా మమ్మీ అయితే బయట ముగ్గు కూడా వేస్తారు. ఇంకా దాని తర్వాత వచ్చి మోదక్ చేయడానికి అయితే మా మమ్మీ రెడీ అవుతున్నారు. అండ్ మీరు వినాయక చవితికి పాలవెల్లి పెట్టుకుంటారా, విగ్రహాన్ని పెట్టుకుంటారా, లేదంటే జస్ట్ నార్మల్గా వినాయకునికి దండం పెట్టుకుంటారా అనేది చెప్పండి. మాకైతే జస్ట్ దండం పెట్టుకోవడమే ఉంది, మాకు పాలవెల్లి ఆనవాయితీ అయితే లేదనమాట. సో అండ్ ఇక్కడైతే మా మమ్మీ కుడుములు అయితే చేస్తున్నారు. ఒక సైడ్ నుంచి కుడుములు చేస్తుంటే ఇంకొక సైడ్ నుంచి హారతి అయితే రెడీ అయిపోతుంది అనమాట. హారతి అయితే నా ఫేవరెట్, అండ్ కుడుములు కూడా నాకు చాలా ఇష్టం. మా మమ్మీ బాగా చేస్తారు, సో నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడైతే మా మమ్మీ ఫుల్ బిజీ బిజీగా ఉన్నారనమాట. అప్పుడు నేను వచ్చి నాకు జ్యువెలరీ అదంతా పెట్టమన్నా నైవేద్యాలు అయిపోయిన తర్వాత పెడతాననేసి అన్నారనమాట. మా మమ్మీ అసలు నైవేద్యాలు చేసేటప్పుడు ఎంత కాన్సన్ట్రేషన్తో చేస్తారో. అండ్ వినాయక చవితి అంటే మనకి వర్షం పడాల్సిందే. బట్ ఈ వినాయక చవితికి ఏంటో కానీ ముందు రోజు ఫుల్ వర్షమే పడింది. అండ్ వినాయక చవితి రోజు కూడా ఫుల్ ఒక ఈవినింగ్ వరకు ఫుల్ వర్షం పడుతూనే ఉంది. బట్ నేను అనుకున్నాను ఈ వినాయక చవితికి బయటికి వెళ్ళడానికి అవ్వదేమో వర్షం పడుతుంది అని అనుకున్నాను. బట్ ఈవినింగ్ కల్లా ఆగిపోయిందనమాట. సో మేము ఇంకా ఈవినింగ్ అలా బయటకు వెళ్ళాము, అది కూడా చూపిస్తాను, ముందు ముందు వచ్చేస్తుంది. అండ్ ఇంకా మన వినాయక చవితికి అయితే ప్రతి వీధికి విగ్రహం ఉంటుంది. అంటే వీధిలో వాళ్ళు పిల్లలందరూ ఇంటింటికి వెళ్ళి చందాలు అవి కలెక్ట్ చేస్తూ ఉంటారు కదా, సో అలా అనమాట. అండ్ నేను మీకు చెప్పాను కదా ఇక్కడ జ్యువెలరీ అది సెట్ చేయమని వచ్చాను అని చెప్పి. సో ఇక్కడ మా మమ్మీ వెళ్ళి ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి రా అన్నారనమాట. సో నేను ఇంకా అలాగా ముచ్చట్లు పెడుతున్నాను మా మమ్మీతోటి అక్కడ. అండ్ ఇంకా దాని తర్వాత మరి మనం పొట్టలో వేసేయాలి కదా, అందుకని ఏమేమి చేస్తున్నావు అని అడుగుతున్నాను అనమాట. సో ఇంకా అలా కొంచెంసేపు మాట్లాడేసి నేను ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ మా మమ్మీ ఇంకా తన పనిలో తను ఉన్నారనమాట. కుడుములు అయితే ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చినాయి. దాని తర్వాత ఇంకా దాన్ని రోల్ చేసి పెట్టేశారు. కుడుములు తీయగా చేస్తారు, ఉప్పగా చేస్తారు అండ్ వెరైటీ వెరైటీగా చేస్తారు కదా. సో మా మమ్మీ ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తారు. అండ్ ఇది వచ్చేసి నా అవుట్ఫిట్ ఆఫ్ the day అనమాట. పక్కన డ్రెస్సింగ్ టేబుల్లో ఉన్న పట్టించుకోకండి, అవన్నీ మంచివి కాదనమాట. అండ్ ఇదిగోండి నేను ఇక్కడ కొంచెం చూపిస్తాను అనమాట, ఇదిగోండి నా అవుట్ఫిట్, నేను ఇలా ఉన్నాను అని. అండ్ నాకు ఆ డ్రెస్ అంటే చాలా ఇష్టము. ఎప్పుడో 2 టైమ్స్ అంతే వేసుకున్నాను, ఇంకా ఈరోజు వేసేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ మా డాడీ అయితే పూజ అయితే చేసుకుంటున్నారు. మా మమ్మీ ఇంకా కిచెన్లో ఏదో పని ఉంటే అప్పుడు చూసుకుంటున్నారు. మా డాడీ అయితే ఫస్ట్ ఫస్ట్ పూజ కంప్లీట్ చేసుకున్నారు. అంటే లైక్ బయటికి వెళ్ళాలి, డ్యూటీకి వెళ్ళాలి, సో అందుకని. అండ్ ఇక్కడ వచ్చి మా మమ్మీ నాకు చెంపసవరాలు, ఇయర్ రింగ్స్, జ్యువెలరీ అవన్నీ సెట్ చేస్తున్నారు. నేను ఇక్కడ ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నాను అనమాట. ఆ రోజు రెడీ అవ్వడానికి నాకు చాలా ఆనందంగా అనిపించింది, సో అందుకే. అండ్ ఇంకా లుక్ అదంతా చాలా బాగా వచ్చింది, అందుకనే నేను ఇంకా ఆనందంతో ఉప్పొంగిపోతున్నాను. అక్కడ చూడండి, అసలు నవ్వు ఒక చోట కూడా నాకు నవ్వడం మానలేదనమాట, ఈ అని నవ్వుతూనే ఉన్నాను. అండ్ ఇంకా నేను అలా పూలు పెట్టేసుకుని దేవుడి గదిలోకి అయితే దండం పెట్టేసుకోవడానికి వెళ్ళిపోయాను. ఇంకా ఫుల్ శ్రద్ధతో 10th కదా మనం, అందుకనే మంచి మార్క్స్ రావాలని కోరుకుంటున్నాను అనమాట. ఇంకా మనం ఏం కోరుకుంటాం చెప్పండి, దేవుడికి కూడా తెలుసు ఇది పని ఉంటే తప్ప రాదు నా దగ్గరికి అని అనుకుంటాడు దేవుడు. ఇంకా దాని తర్వాత ఆ రోజు ఫుల్ వర్షం కదా, నా డ్రెస్ గురించి మా మమ్మీ ప్రతి మినిట్ చెప్తా ఉన్నారనమాట. ఒకవేళ బయటికి వెళ్తే డ్రెస్ పైకి ఎత్తుకో, డ్రెస్ తడవనివ్వకు, మళ్ళీ ఇలా చెప్పడం కూడా కాదు, డైరెక్ట్ అరవడమే అనమాట. ఈ మమ్మీలందరూ ఇంతే అసలు. ఇంకా మా బుజ్జి గణేషుని ఒకసారి అలా చూసేయండి.
అండ్ ఇంక ఇక్కడైతే మా వినాయకుడి చూపించేసాను కదా. లాస్ట్ ఇయర్ ఇంకా కొంచెం డెకరేషన్ అది చేసాము, బట్ ఇయర్ కొంచెం సింపుల్గా చేసామన్నమాట. ఎందుకంటే మేము హాలిడేస్ వస్తాయి ఏమో అని ఎక్స్పెక్ట్ చేసాము, బట్ రాలేదు. హాస్టలర్స్కి ఇచ్చారు, మాకు ఇవ్వలేదు. సో ఇంకా అలా వినాయక చవితికి ఒకరోజు హాలిడే వచ్చింది. అండ్ మోస్ట్లీ మేము వినాయక చవితి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే జరుపుకుంటాము. మా మామయ్య వాళ్ళు బాగా చేస్తారనమాట. వాళ్ళ ఇంట్లో పాలవెల్లి. మా అమ్మమ్మ వాళ్ళకి ఆ ఆనవాయితీ ఉంది, మా నాన్నమ్మ వాళ్ళకి ఆ ఆనవాయితీ లేదు. సో అందుకని మా అమ్మమ్మ వాళ్ళు మోస్ట్లీ ఎప్పుడైనా వినాయక చవితి వస్తే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికే వెళ్తామన్నమాట హాలిడేస్లో వస్తే. ఇంకా మా మమ్మీ ఇక్కడ పులిహోర అయితే తయారు చేస్తున్నారు. ఇంకా రోజు స్పెషల్స్ ముద్దపప్పు, పులిహోర అండ్ సాంబార్. అన్నీ వెజ్జే ఉంటాయి అనుకోండి. ఆబ్వియస్లీ మనకి వెజ్జే ఉంటుంది. నేను కూడా చాలా వెజ్ తింటాను అని చెప్పబోతున్నాను, కానీ తిన్ను. ఇంకా నాకు అలా టైం పాస్ అవ్వడానికి పక్కనే ట్యాబ్లో సిరీస్ చూస్తున్నాను. అది కూడా మామూలు సిరీస్ కాదు, చైనీస్ సిరీస్ అనమాట. మనం స్పెషల్. అండ్ మనకి దొరికేదే టైం ఇంత, అది కూడా హాలిడేస్లో కొంచెమే కాబట్టి నేను ఎప్పుడు పడితే అప్పుడు చూస్తూ ఉంటాను, ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు, లైక్ ఇలా తింటున్నప్పుడు అలా అనమాట. ఇంకా మనం ఎలాగో ఇక్కడ మా మమ్మీ వాళ్ళు చూసి నన్ను రోస్ట్ చేస్తున్నారనమాట ఆ సిరీస్ గురించి అదిని. ఇంకా మన పేరెంట్స్ ఎప్పుడు వాటి గురించే కదా మనల్ని తిడుతూ ఉంటారు. సో నేను కూడా అప్పుడు కొంచెం అక్షింతలు అవి తీసుకున్నాను, బట్ అవన్నీ పక్కన పెట్టేయడమే. ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైంకి అయితే లంచ్ తినేసిన తర్వాత నేను కొంచెం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాను. దాని తర్వాత మా ఫ్రెండ్స్ వాళ్ళు మా ఇంటికి వచ్చారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మేము రీల్స్ చేస్తున్నాము. రీల్స్ ఎంత కామెడీ, ఎన్ని టేకులు పట్టినాయి అంటే లైక్ ఒక 20 అయినా పట్టుంటే, వాళ్ళు నవ్వుతే నేను నవ్వుతున్నాను, నేను నవ్వుతే వాళ్ళు నవ్వుతారు, సరిపోతుంది ఇంక మాకు. అండ్ దాని తర్వాత అక్షర అయితే వచ్చిందనమాట మా ఇంటికి. ఇద్దరం కొన్ని ఫొటోస్ దిగాము, అక్షర కూడా కొన్ని ఫొటోస్ ఇచ్చింది. ఇంకా అలా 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 గడిచిపోయిందనమాట. ఫుల్ ఎంజాయ్ చేసాము.
అలా ఉందా? ఇలా పెట్టు, ఇలా పెట్టు.
ఇంకా అప్పుడు ఆఫ్టర్నూన్ అలాగా కొంచెం రెయిన్ అది తగ్గడం అయింది. సో అందుకనే ఇంకా అక్షర కూడా మా ఇంటికి వచ్చింది అండ్ మా ఫ్రెండ్స్ కూడా మా ఇంటికి వచ్చారు. ఇంకా అలాగా రోజు అలా గడిపేసాం మేమైతే. అండ్ ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మేము బయటకు వెళ్దామని ఆలోచిస్తున్నాము. ఈ లోపల మా డాడీ హారతి అయితే టేస్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకా మన రాజమండ్రి మొత్తం కలకల్లాడిపోతుంది వినాయక చవితి రోజు అయితే. ఎవ్రీ ఇయర్ మేము వినాయక చవితి రోజు రాజమండ్రిలో ఉంటే ఖచ్చితంగా బయటకు వెళ్తాము. లైక్ పుష్కర్ ఘాట్ దగ్గర పెద్ద విగ్రహం పెడతారు కదా, ఎవ్రీ ఇయర్ ఏదో ఒక టైప్లో ఒక వెరైటీ వెరైటీ టైప్స్ ఆఫ్ వినాయకుడిని పెడతారు పుష్కర్ ఘాట్లో. సో అక్కడ చూడ్డానికి వెళ్తామన్నమాట. ఈ మధ్య దారిలో ఇంకా చాలా చాలా ఉంటాయి. సో అండ్ ఆ రోజు ఎంత క్రౌడ్ ఉందంటే అంత క్రౌడ్ ఉంది. మొత్తం అందరం చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ఇక్కడ మన వినాయకుడిని అయితే పసుపు తాడులతో తయారు చేశారనమాట. 99,999 పసుపు తాడుల్ని యూస్ చేసి తయారు చేశారు. సో అన్నీ ఎక్కువ యూస్ చేశారు. మరి అంత పెద్ద విగ్రహం రావాలంటే ఖచ్చితంగా యూస్ చేయాల్సిందే. ఇంకా చూసారా మీరే క్రౌడ్ ఇంకా ఎలా ఉందో. ఇంకా దాని తర్వాత అసలు వినాయకుడి దగ్గర కూడా కొంచెం సేపు ఉన్నాము. లాస్ట్ ఇయర్ అయితే అది కూడా లేదనమాట. వెంటనే వెళ్ళిపోండి వెళ్ళిపోండి అనేసారు. ఇంకా ఇయర్ కొంచెం బెస్టే. అండ్ ఇంకా పక్కనే ట్రైన్ కూడా వెళ్తుంది. ఇంకా పుష్కర్ ఘాట్ కాబట్టి ఎప్పుడు కలకలలాడుతూనే ఉంటుంది, మనకు తెలిసిందే అది. ఆ రోజు మీరు కూడా బయటకు వెళ్ళారా, పుష్కర్ ఘాట్కి వెళ్ళారా అనేది కూడా చెప్పండి. ఇంకా ఆ రోజు అయితే ఇలా అవుతూ ఉన్నది. దాని తర్వాత రోజు మాకు స్కూల్ పెట్టారు. హాలిడే పెట్టుంటే ఎంత బాగా అనిపించేదో తెలుసా, ఎంచక్కా పడుకునేదాన్ని నేనైతే. నాకు అసలు ఎంత నిద్ర వస్తుందో స్కూల్లో, ఆ నిద్ర సరిపోక. అండ్ దేవిక్ చౌక్లో కూడా లైటింగ్స్ భలే పెట్టారు అసలు. ఇంకా ఆ రోజైతే మోస్ట్లీ ఇండియా మొత్తం కలకలలాడుతూనే ఉంటుంది. అండ్ దాని తర్వాత పుష్కర్ ఘాట్కి వెళ్ళిన తర్వాత మేము మా ఇంటి దగ్గర ఉన్న గుడికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మేమిద్దరము సైడ్ అయ్యి బిజీ పర్సన్ని చూడండి అని చూపిస్తున్నాం అనమాట. లేకపోతే మమ్మల్ని వదిలేసి స్టేటస్ గురించి చూస్తుందనమాట. ఇంకా అందుకే అలా చేసాము. దాని తర్వాత ఇక్కడ మేము మా గుడి దగ్గర కూడా వినాయకుడిని పెట్టారని చెప్పాను కదా, ఇంకా అక్కడికైతే వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి అక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. అండ్ మా ఫ్రెండ్స్ ఆల్రెడీ ముందే వెళ్ళిపోయారు, మళ్ళీ నాతో కలిసి ఇంకొక టైం కూడా వచ్చారు.
ఓకే, ఏం మీ నాన్నగారు?
ఇంకా ఇక్కడ ఫోటో సెషన్ జరుగుతుంది. అది ఖచ్చితంగా కామన్గా ఉండే ఫోటో సెషన్. అంటే లైక్ ఏ పండుగలు వచ్చినా ఏమొచ్చినా మేము ఫోటోలు దిగకుండా ఉండలేము. సో ఇదనమాట ఇవాళ వ్లాగ్. ఇవాళ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా నాకు ఓపిక అయిపోయింది, నా ఫేస్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది. సో ఇంకా see in the next video. Tata, bye bye.